ఆదిశంకరాచార్యుల వారి పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. దయాళుం గురుం బ్రహ్మనిష్టం ప్రశాంతం. చాలా బ్రహ్మనిష్ట అనే పదం చాలా గొప్ప విశేషం కలదండి. బ్రహ్మనిష్టం అంటే ఈనాడు లోకములో చూచినట్లయితే ఈ బ్రహ్మనిష్ట అనేది అసలు ఉందా? అసలు ఈ పదమే లేదు ఎక్కడ. ఏమండి, విషయమే గాక బ్రహ్మనిష్ట అనే పదాన్ని తెలిసిన వారు కూడా అరుదుగానే ఉన్నారు. బ్రహ్మనిష్ట అసలు అదేంటి అంటున్నారు, శ్వాసనిష్ట అదేంటి అంటున్నారు, విగ్రహనిష్ట అదేంటి అంటున్నారు, ఆలోచనానిష్ట అదేంటి అంటున్నారు. ఇలాంటి వారిని కాకుండా ఇలాంటి వారిని కాకుండా దయాళుం గురుం బ్రహ్మనిష్టం ప్రశాంతం సమారాధ్య భక్త్యా విచార్య స్వరూపం, ఇలాంటి గురువులను ఆశ్రయించి వారిని భక్తితో సేవించి, ఎలాంటి గురువులను? దయాళుం గురుం బ్రహ్మనిష్టం ప్రశాంతం సం ఆరాధ్య భక్త్యా విచార్య స్వరూపం, ఇలాంటి గురువులను ఆశ్రయించి వారిని భక్తితో సేవించాలి. తత్వశాస్త్రాన్ని చక్కగా అధ్యయనం చేయాల్సి ఉంటుంది. శృతి యుక్తి అనుభవమునకు జతచూపు గురుడే గురుడు జన్మ తరింపన్. మతిలేని గురుని చేరిన పతనము మన జీవనము భవ్యపు జీవ. శృతియుక్తి అనుభవమునకు జతచూపు గురుడే గురుడు జన్మ ధరింపన్. ఆయన చెప్పేది ఎలా ఉండాలి? శృతికి సరిపోవాలి, యుక్తికి సరిపోవాలి, అనుభవానికి సరిపోవాలి. శృతియుక్తి అనుభవమునకు జతచూపు గురుడే గురుడు జన్మ తరింపన్, మతిలేని గురుని చేరిన పతనము మన జీవితము భవ్యపు జీవ. శృతి యుక్తి అనుభవము శాస్త్రదస్తము గురువాక్యము ఆత్మనిశ్చయము అన్నారు. ఈ విధంగా గురువు చెప్పే మాట ఎలా ఉండాలయ్యా అంటే శృతిలో ఉండాలి. అది ఏ మహాత్ముడైనా బోధించేదై ఉండాలి. ఇప్పుడు మనం ఏం చెప్పుకుంటున్నాము? ఆదిశంకరాచార్యులు వారు చెప్పినటువంటి మహాత్ములు చెప్పినటువంటి పరంబ్రహ్మనిత్యం తదేవాహమస్మి అని చెప్పుకుంటున్నాం. అలా శృతివాక్యమై ఉండాలి, మహాత్ములు చెప్పిందై ఉండాలి. అది దాన్ని యుక్తితో మనం ఓహో దీన్ని యుక్తిగా ఎలా ఎలా ఉండాలి అని యుక్తిగా మనం అధ్యయనం చేయాలి. అది అనుభవానికి రావాలి, అది అనుభవానికి రావాలి. ఆ విధానముగా ఉన్న విధంలో మాత్రమే మనము, అంటే అలాంటి వాళ్ళు చెప్తే మాత్రమే మనకు సంశయాలు లేకుండా ఆ విద్య మనకు అందుద్ది. అలాంటి గురువు చెప్పినప్పుడు మాత్రమే మనకి ఏ సంశయాలు లేకుండా బ్రహ్మ విద్య అందుకోవడం జరుగుద్ది. సరైనటువంటి చక్కటి మార్గములో మనం పయనించే అవకాశం ఏర్పడుతుంది.
గురుశిక్ష లేక గురుతెట్లు కలుగు అజునికైన వాని అబ్బకైనా, తాళంపు చెవి లేక తలుపెట్లుడును విశ్వదాభిరామ వినురవేమ. అలాంటి బ్రహ్మనిష్ఠులై, బ్రహ్మవేత్తలై, బ్రహ్మజ్ఞానులై, బ్రహ్మానుభవమును పొంది ఉన్నటువంటి వారి సన్నిధిలో మనం కూర్చొని విన్నప్పుడు మాత్రమే మన సంశయములు నివర్తింపబడి మంచి అవగాహన పొందే అవకాశం మనకి ఏర్పడుతుంది. అలాంటి గురువులను ఆశ్రయించాలి. గురువు చిల్లగింజ కుంభం మీ దేహంబు, ఆత్మకల్పుష పంకం అడుగుబట్టు. అంటే సూక్ష్మదేహంలో చేరి ఉన్న మాలిన్యమంతా కూడా తొలగిపోవాలి అన్నట్లయితే స్థూలదేహం అనేటువంటి ఘటములో సూక్ష్మదేహం అనే జలము ఉంది. దాంట్లో అనేక మాలిన్యాలు ఉన్నాయి. ఆ మాలిన్యాన్ని మొత్తము కూడా అడుగుబట్టు తొలగిపోవాలి అన్నట్లయితే ఎట్లా అయితే కొండలో చిల్లగింజ పొడి వేశారో ఆ విధంగా సూక్ష్మదేహములో బ్రహ్మవేత్తలు జ్ఞానబోధ అనేటువంటి పొడి దాంట్లో వేస్తే అప్పుడు అడుగుబట్టు తొలగిపోతాయి ఆ మలినాలు. ఆ విధంగా మనకి స్వరూపభావాన్ని తెలియజేసే విధంగా ఉన్నటువంటి వారే గురువులు. అటువంటి మహాత్ములను మనం సేవించి ఆరాధించి బ్రహ్మ విద్యను పొందాల్సి ఉంటుంది. తనువు మనసును సంపద గురిని సొమ్మని సమర్పణము చేసి అని అన్నారు ఒక దాంట్లో. మరి శివ గీతలో నా గురోరధికం నా గురోరధికం నా గురోరధికం నా గురోరధికం శివశాసనత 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 అని చెప్పారు గురుగీతలో శివుడు పార్వతీదేవికి. అంటే ఇంకా చాలామంది చాలా చెప్పారు. యాజ్ఞవల్కి సూర్య భగవానుడిని ఆశ్రయించి విద్యను అభ్య అధ్యయనం చేశాడు. ఆయన నుంచే మనకి బృహదారణ్యకోపనిషత్తు వచ్చింది. యాజ్ఞవల్కి వద్ద జనక మహారాజు బ్రహ్మ విద్యను అభ్యసించాడు. జనక మహారాజు అష్టావక్రుని దగ్గర బ్రహ్మ విద్యను అభ్యసించాడు. అలాంటి మహాత్ములను ఆరాధించి వారి వద్ద కూర్చొని ఆ స్వరూప విధానాన్ని అంతా కూడా విచారణ చేయాల్సి ఉంటుంది. ఆత్మ విచారణ ఆ విధంగా అటువంటి మహాత్ముల వద్ద కావించుకోవాలి అని ఈ రెండవ ప పద్యంలో మనకి ఆది శంకరాచార్యుల వారు దయాళుం గురుం బ్రహ్మనిష్టం ప్రశాంతం సమారాధ్య భక్త్య విచార్య స్వరూపం అన్నారు. మూడవ పదంగా యదాప్నోతి తత్వం నిదిధ్యస్య విద్వాన్ నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.